లేటెస్ట్ గా బిగ్ బాస్ హౌస్ లోకి నెక్స్ట్ వీక్ కి సంబంధించి కెప్టెన్సీ టాస్క్ కి సంబంధించి కొన్ని టాస్క్ పెట్టడానికి బిగ్ బాస్ హౌస్ లోకి అయితే పాత కంటెస్ట్ లోంచి ఒకరిని అయితే తీసుకురావడం జరిగింది. తను ఎవరో కాదు, గౌతమ్. గౌతమ్ కి అండ్ భరణికి మధ్య ఒక పోటీ అయితే జరుగుతుంది. ఫైనల్ గా భరణి నెగ్గుతారా, గౌతమ్ నెగ్గుతారా అనే సస్పెన్స్ తో ప్రోమోని అయితే రిలీజ్ చేశారు బిగ్ బాస్ టీం వాళ్ళు. కానీ బిగ్ బాస్ టీం వాళ్ళు రిలీజ్ చేసిన ప్రోమోలో కూడా కొద్ది క్లారిటీ అయితే వచ్చేసింది. భరణి గారి ఇక నెక్స్ట్ వీక్ కి సంబంధించి కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ లో అయితే విన్ అవుతారనేసి అయితే అర్థమవుతుంది. మరి కెప్టెన్సీ టాస్క్ కంటెండర్ అయినప్పటికీ కెప్టెన్ అవుతారా లేదా అనేది వేచి చూడాలి. ఇక భరణి గారు టాస్క్ గెలిచిన తర్వాత హౌస్ లోకి వచ్చిన తన కూతురు తనకు ఒకటి చెప్పింది, నువ్వు నెక్స్ట్ వీక్ ఖచ్చితంగా కెప్టెన్ అవ్వాలని చెప్పడం అయితే జరిగింది. సో దాని తలుచు భరణి గారు అయితే కెప్టెన్ అవుతానని అనుకుంటున్నారు. మరి భరణి గారు కెప్టెన్ అవ్వాలని మీరు అనుకుంటున్నారా లేదా? అండ్ ఇచ్చిన టాస్క్ లో గౌతమ్ కూడా బాగానే ఆడాడు పోటీగా భరణి గారు. ఇక భరణి గారు కూడా ఫస్ట్ సరిగా ఆడినప్పటికీ లాస్ట్ మినిట్ లో గౌతమ్ అన్ని బాల్స్ పడిపోవడంతో భరణి గారు అయితే విన్ అవడం జరుగుతుంది. మరి ఈ నెక్స్ట్ వీక్ వచ్చే కెప్టెన్సీ టాస్క్ లో భరణి గారు విన్ అవ్వచ్చు. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇక నెక్స్ట్ వచ్చేసి పోయిన వీక్ అయితే ఎవరు ఎలిమినేషన్ అవ్వలేదు కాబట్టి ఇక నెక్స్ట్ వీక్ లో డబుల్ ఎలిమినేషన్ కూడా ఉండవచ్చు. అందులో దివ్యానికి అయితే ఖచ్చితంగా ఈసారి వెళ్ళిపోవచ్చు. అండ్ రీతు చౌదరి అండ్ ఇక సుమన్ శెట్టి వీళ్ళందరూ కూడా నామినేషన్స్ వస్తారు. ఇక హౌస్ లో ఉన్న వాళ్ళందరికీ చాలా టఫ్ కాంపిటీషన్ అనేది మొదలైపోయింది. మరి మీరేమనుకుంటున్నారు కామెంట్లో తెలిపి వీడియో లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.